అమ్మో అమ్మాయేనా పార్ట్ థర్టీ రచన మీనా కుమారి గారు. శ్రీహరి అవని ఇద్దరు కూడా కూతురు వైపు చూసి అమ్మయ్య కొత్త చోటైనా కూడా ఇబ్బంది లేకుండా బాగానే ఉంది అనుకున్నారు. లహరి కూడా తను సీనియర్స్తో పడిన ఏ విషయం కూడా చెప్పకుండా ఇక్కడ చదువు బాగుందమ్మా, చక్కగా చెప్తున్నారు మేడం వాళ్ళు అని, సార్లు కూడా బాగా చెప్తారు అన్నీ కూడా వివరంగా చెప్తుంది తల్లిదండ్రులకు. జితేంద్రతో మాట్లాడుతున్న నువ్వు నువ్వు కూడా ఇక్కడే చేరితే చాలా బాగుంటుంది, గర్ల్స్కి బాయ్స్కి వేరువేరుగా ఉన్నాయి క్యాంపస్లు, అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి అని చెబుతూ ఆ ఫ్రంట్ వైపు ఉన్నది బాయ్స్ కాలేజ్, ఇదే కాలేజ్ వీళ్ళదే అని చూపించింది. అయితే నేను రెండేళ్లకి ఇక్కడికే రావాలన్న మాట అంటూ ఉన్న జితేంద్ర మాటకు నవ్వారు. అప్పుడు నువ్వు అక్కతో చక్కగా కలుస్తూ ఉండవచ్చు, ఇబ్బంది ఉండదు అని చెప్పాడు శ్రీహరి. ఇక్కడే కోర్స్ మొత్తం పూర్తయిపోతుంది. అసలు మంచి హాస్పిటల్లో ఉద్యోగాలు కానీ అన్ని కాలేజీలో చక్కగా చదువుకునే వారికి మంచి అవకాశాలున్నాయి అని నా ఫ్రెండ్స్ చెప్తేనే ఇక్కడ చేర్చాను. కొద్దిగా కష్టమైనా అని లేదు ఇప్పుడు కష్టం అన్నాడు శ్రీహరి. లహరి అలాగే చూసి నాకు తెలుసు నాన్న, పిల్లల్ని జాగ్రత్తగా చదివిస్తే అది గొప్పగా అవుతుంది లైఫ్ అని ఆలోచన ఉంటుంది మీకు అని ఆడపిల్ల మగపిల్లలన్న తేడాలు కూడా లేకుండా మా డాడీ చాలా మంచివారు అని లహరి చెప్పుకుంటూ ఉంటుంది ఎప్పుడు ఫ్రెండ్స్కి. ఇక అక్కడ గార్డెన్లో కాసేపు కూర్చొని లహరి తన ఫ్రెండ్స్ని అక్కడ దూరంగా ఉంటే పిలిచింది. గీత, గాయత్రి, సుష్మా, సీత వచ్చారు. అందరూ కూడా పరిచయం చేసుకున్నారు. గాయత్రి మాట్లాడుతూ లహరి చాలా మంచి అమ్మాయి ఆంటీ, చాలా చక్కగా చదువుకుంటుంది, నాకు కూడా అలా చదువుకునే వాళ్ళు అంటే బాగా ఇష్టం అన్నది. గీత మాట్లాడుతూ గాయత్రి, లహరి ఇద్దరు కూడా బాగా చదివేవాళ్ళు, మేము కొద్దిగా తక్కువ చదువులో ఉన్నా కూడా వాళ్ళు మాకు కూడా అన్నీ చెప్పి చక్కగా మాకు మార్కులు వచ్చేలా చేస్తున్నారండి అని ఆనందంగా చెప్పింది సుష్మా. అలాగే చూస్తూ నవ్వుతూ ఉంది. సీత మాట్లాడుతూ ఆంటీ మీరు పచ్చడి చాలా బాగా చేశారు, కొబ్బరి లడ్డూలు కూడా చాలా బాగున్నాయని చెప్పింది. అందరూ నవ్వుకుంటూ దీనికి ఫుడ్ మీద చాలా అభిప్రాయాలు ఉంటాయి మమ్మీ, నీవు చేసిన వంటలు చాలా బాగుంటాయని అంటూ ఉంటుంది అని నవ్వింది. ఈసారి కూడా మీ నానమ్మ రవ్వ లడ్డూలు చుట్టింది నీకోసమని, ఫ్రెండ్స్ ఉంటారు పెడుతుంది కదా అని ఎక్కువే డబ్బాలో తీసుకొచ్చాను, అలాగే పచ్చడి ప్యాకెట్స్ తీసుకొచ్చాను, ఒక కేజీ కేజీ ప్యాకెట్స్ ఎవరికైనా ఇష్టమైతే ఇవ్వమ్మా అని అవని మొహమాటంగా అంటుంటే అవును ప్యాకెట్ ఎంతో ఖచ్చితంగా అంటే డబ్బులు ఇచ్చి తీసుకుంటారమ్మా, ఊరికే ఎవరు తీసుకోరు కదా అనేసింది. వెంటనే శ్రీహరి నవ్వుకున్నాడు. జితేంద్ర మాట్లాడుతూ అంటుంటే అందరూ నవ్వారు. మీ తమ్ముడు చాలా బాగున్నాడు క్యూట్గా అంటుంటే, వాడు చాలా క్యూట్గా ఉంటాడు కానీ భలే అల్లరివాడు, ఇల్లంతా కూడా గోల గోల చేసేస్తాడు అంటూ నవ్వింది లహరి. అక్క నేను పెద్దవాడిని కదా, మహా అయితే నీకంటే రెండు క్లాసులే కదా చిన్నవాడిని, నన్నెందుకు వాళ్ళందరి ముందల మాట్లాడతావన్నాడు జితేంద్ర. అబ్బో అని అందరూ నవ్వుకున్నారు. శ్రీహరి తనకు పరిచయమున్న కాలేజీ యాజమాన్యంలో తన ఫ్రెండ్ అయిన ఒకరి దగ్గరికి వెళ్ళాడు. వేణుగోపాల్ ఆయన పేరు. సార్ అంటూ లహరి గురించి మాట్లాడుతుంటే వేణుగోపాల్ మాట్లాడుతూ, లహరి చాలా బ్రిలియంట్ స్టూడెంట్ రా శ్రీహరి. సార్ అని ఏమనక్కర్లా, నన్ను పేరు పెట్టి పిలువు. లహరి లాంటి పిల్లలు మా కాలేజీలో చేరడం మాకు కూడా ఆనందమే శ్రీహరి. మనకున్న పూర్వపు పరిచయం వల్ల నేను నీకు ఈ కాలేజీ ప్రిఫర్ చేయలేదు. ఈ కాలేజీలో మంచి టాలెంట్ ఉన్న టీచర్స్ వాళ్ళే ఉంటారు. అందువల్ల బాగా చదువుకునే పిల్లలకి మాత్రం మంచి అవకాశం దొరికినట్లు. అందుకే మొత్తానికి లహరి కూడా మంచి స్టూడెంట్ అని చెప్పడంతో గర్వపడ్డాడు శ్రీహరి. నువ్వెంతో బాగా చదువుకున్నావు, కానీ ఇంకొక మెట్టి ఎక్కి ఉంటే చక్కగా పెద్ద ఉద్యోగాలు వచ్చేవి మాలాగానే. కానీ అప్పటి మీ పరిస్థితులు అంటూ ఉన్న వేణుగోపాల్ మాటలకు ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది. ఇప్పుడంతా బాగుందిగా వేణు అన్నాడు శ్రీహరి. ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ని కలిసి మాట్లాడుతుంటే, మీ లహరి చాలా మంచి అమ్మాయి, ఒక పద్ధతిగా ఉండే అమ్మాయి. అటువంటి వారి వల్ల రూమ్లో ఉన్నవారు కూడా బుద్ధిగా ఉండే అవకాశం ఉంటుంది. లీడర్షిప్గా ఉంటుంది కాబట్టి ఆ లీడర్ మంచిదైతే ఆ రూమ్లో అందరూ కాస్త బాగుంటారు పద్ధతిగా అన్నట్లుగా మీ అమ్మాయి ఉండే రూమ్లో పిల్లలు కూడా మంచి పిల్లలు అని చెప్పింది. ఇక శ్రీహరి పిల్లల దగ్గరికి వచ్చాడు. అందరూ గలగలా మాట్లాడుతున్నారు అవనితో. నానమ్మను కూడా తీసుకురావాల్సిందిగా మమ్మీ అన్నది గారాబంగా లహరి. వస్తాను వస్తావు కదమ్మా సెలవులకి, ఇంకా పది రోజుల్లో, అందుకే నానమ్మని తీసుకురాలేదు అన్నది అవని. నిజంగానే తీసుకురావాల్సిందనుకున్నాడు శ్రీహరి. డాడీ మీరు వచ్చేటప్పుడు కారు వేసుకొని నానమ్మను కూడా కాస్త తిప్పుతూ ఉంటే తనకి తిరిగినట్టుంటుంది కదా, తననెందుకు వదిలి వచ్చారు ఇంటి దగ్గరే అంటున్న లహరి మాటలకు పిల్లలకున్న ఆలోచన మనకు లేదు కదా అని అనుకున్నాడు శ్రీహరి. లేదమ్మా, నేను నానమ్మని అడిగాను, నేను ప్రయాణం చేయలేను, కాలు నొప్పిగా ఉందన్నారు, అందుకనే అంటుంటే, కాలు నొప్పిగా ఉన్నప్పుడు నానమ్మకు కాస్త బామ్ రాసి వేడి నీళ్ళు కాపడం పెడితే తగ్గిపోతుందిగా అన్నది లహరి. ఎంత బాధ్యతగా ఉంటుందో అంత అల్లరి పిల్ల అని నవ్వుకున్నారు మనసులో శ్రీహరి దంపతులు. పిల్లలందరూ కలిసి పోయి బాగానే ఉన్నారు అని సంతోషపడ్డారు. ఒక్కతే అలవాటు లేదు, దిగులు పడుతుందన్నావుగా, చూడు చక్కగా కలిసిపోయిందంటున్న శ్రీహరి మాటలకు అవని నిజమేనండి, కొత్త ప్లేస్ హ్యాపీగా ఉంటుంది, ఇక్కడ అన్ని రకరకాలుగా హ్యాపీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, పార్కుల్లాగా ఉన్నాయి ఆడుకోవడానికి, అన్నీ బాగున్నాయి, టీచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు కదా, ఎందుకు దిగులు పెట్టుకుంటుంది అక్క, అక్కకి ఇవన్నీ ఇష్టమే కదా అని అన్నాడు జితేంద్ర. ఇలాంటి కాలేజీలో సీట్ రావాలంటే అక్కలాగా మార్కులు తెచ్చుకోవాలి, అప్పుడే వస్తుంది మరి నీకు కూడా అవకాశం అన్నాడు శ్రీహరి. తప్పకుండా ఇక నుంచి బాగా చదువుతాను, ఇప్పుడు చూశాను కదా ఈ కాలేజీ, ఇలాంటి దానిలో చేరాలంటే నేను ఎలా చదవాలో తెలుసుకున్నాను అన్నాడు జితేంద్ర. మాటలు పెట్టి అం అంటూ కొడుకు వైపు చూసి నవ్వింది అవని. సెలవు కావడంతో పర్మిషన్ తీసుకొని లహరిని గుడికి తీసుకెళ్లారు. శ్రీహరి, అవని, జితేంద్ర వాళ్ళు అందరూ కలిసి దగ్గరలో ఉన్న రంగనాథ స్వామి గుడికి వెళ్ళారు. ఆలయం చాలా పెద్దగా ఉంది. లహరికి చాలా నచ్చింది. శ్రీహరి మాట్లాడుతూ, అసలు రంగనాథ స్వామిని చూస్తుంటే ఇంకా అంత సౌందర్యం ఎక్కడైనా ఉంటుందా అన్నట్లు అనిపిస్తుంది కాసేపు కాదు అని మాట్లాడుతున్న భర్త మాటలకు, నిజమేనండి, నిజంగా ఎంత మనసుకి ప్రశాంతం, ఆనందం, సంతోషం అన్నీ అనిపించాయి అన్నది అవని. లహరి వారిద్దరి మాటలు వింటూ నిజం అంటూ నిజంగానే తను కూడా అలా ఆలోచిస్తూ ఉండిపోయింది. రంగనాథ స్వామిని జితేంద్రకు అక్కడ ఏదైనా కొనిపెట్టమని తండ్రిని అడగడంతో, ఏం కావాలో కొనుక్కోరా, ఎదురుగా షాప్ ఉంది, కళ్ళజోళ్ళు, వాచీలు అన్నీ ఉన్నట్టున్నాయి చూడు అని చెప్తుంటే, డాడీ ఈ షాప్లో వాచ్ బాగుంది, నేను కొనుక్కుంటాను అన్నాడు జితేంద్ర. అది చూస్తే చాలా ఖరీదు ఉంది. ఇది కాదులే, దానికి అదే మోడల్ పదిహేను వందలు రెండు వేలలో ఏదైనా ఉంటే తీయండి అన్నాడు శ్రీహరి. ఆ కంపెనీ మోడల్ రావడమే ఐదు వేల నుంచి ఉంటుంది సార్ అని చెప్పాడు షాప్ అతను. జితేంద్ర మాట్లాడుతూ, సరే సరే అదొద్దు, పదిహేను వందల్లో ఏదైనా మంచి వాచి ఉంటే చూపించండి అంటూ ఉన్నాడు. అవని మాట్లాడుతూ, అయినా ఇప్పుడు ఎందుకు, తర్వాత కొనుక్కోవచ్చులే జితేంద్ర అని చెప్పింది. అవును, కొన్ని ఖర్చులు ఎదురు చాలా ఉన్నాయి. అత్తయ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇంకా కొన్ని సరుకులు తెచ్చుకోవాలి, పచ్చళ్ళు చేయడానికి వాటికి. ఈసారి లాభం వచ్చినప్పుడు తప్పకుండా నీకు ఇష్టమైనదే కొనుక్కుందువులే, కానీ ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి అన్నది లహరి జితేంద్రకు చెబుతూ. సరే అయితే అని ఒప్పుకున్నాడు జితేంద్ర. షాప్లో అతను నిజంగా పిల్లల వైపు చూస్తూ శ్రీహరితో, నిజంగా పిల్లల్ని ఇలా పెంచడం అనేది కొద్దిగా కష్టమే. ఈ రోజుల్లో ఏదైనా ఒక వస్తువు అడిగితే అదే కావాలి అని మొండి చేసే వాళ్ళని, తల్లిదండ్రులను విసిగించే వాళ్ళని చూసాము. కానీ అర్థం చేసుకునే పిల్లల్ని అప్పుడప్పుడు చూస్తుంటాము. మీ ఇద్దరు పిల్లలు ప్రత్యేకంగానే ఆ విషయంలో అంటూ ఉన్నాడు ఆ షాప్ అతను. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ చేయండి ప్లీజ్.
లహరిని కాలేజ్ దగ్గర దించి కావలసినవి కొనిచ్చి ఇక ఇంటికి బయలుదేరారు. అవని ఆ కాలేజ్కి సంబంధించిన వంట విషయాలు పట్టించుకునే వారి దగ్గరకు వెళ్ళి పచ్చళ్ళు ఇలా చేస్తాము, ఇంత ఖరీదులో ఉన్నాయి అని ప్యాకెట్స్ చూపించడంతో వాళ్ళు షాంపిల్ ప్యాకెట్స్లో పచ్చడి రుచి చూసి వెంటనే ఒక ఐదు ప్యాకెట్స్ కొన్నారు. బాగుంటే అన్నీ మీ దగ్గర తీసుకుంటాము, పలానా పచ్చళ్ళు పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు అని చెప్పారు. తప్పకుండా అవన్నీ ఉన్నాయి మేడం, ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తామని చెప్పింది అవని. ప్యాకెట్ మీద ఉన్న ధర మనీ అలాగే ఇస్తుంటే ఎందుకులేండి అంటున్న అవని మాటలకు అమ్మ మళ్ళీ నువ్వు తయారు చేయాలంటే నీకు డబ్బులు కావాలి కదా అన్నాడు జితేంద్ర. బడవ అంటూ నవ్వుతూ చాలా తెలివిగా ఉన్నాడు లహరి తమ్ముడు అని నవ్వుతూ ఆవిడ అలాగే మనీ ఇచ్చేసింది. నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నాకు బాగుంటే మీకు పలానా కావాలి అని వడియాలు ఇలాంటివి కూడా చేస్తామంటున్నారు కదా, అన్నీ కూడా మీ దగ్గర నుండి తీసుకుంటాము మీరు తెచ్చి ఇస్తే అంటున్న సుభాషిణి గారి మాటకు తప్పకుండా మావారే కారులో పంపిస్తారు, లేదా ఎలా అయినా పంపిస్తారు, తెలిసిన వాళ్ళు ఉన్నారిక్కడ అని చెప్పింది. వేణుగోపాల్ వచ్చాడు ఇంతలోకి. ఆ ఇబ్బందులు ఏమీ అక్కర్లేదు, మన కాలేజీ వ్యాన్లు వెళుతూ ఉంటాయి కదా, అటువంటప్పుడు అక్కడికి వెళ్ళి మనం కావాల్సినవి తీసుకోమంటే వాళ్ళే తీసుకొస్తారు, ఆ రిస్క్ నీకెందుకు శ్రీహరి అని చెప్పడంతో ఆనందపడ్డారు శ్రీహరి దంపతులు. అదే మంచి విషయం అన్నది సుభాషిణి. ఇక కూతురుకు చెప్పి కొడుకుని తీసుకొని కారులో బయలుదేరారు శ్రీహరి దంపతులు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.